మీ సేవా కేంద్రం ఎలా ప్రారంభించాలి, మీకు పూర్తి గైడ్లైన్ నేను తెలుగులో మీకు అందిస్తానండి. వందలాది ప్రభుత్వ సేవలు ఒకే చోట అందించే మంచి వ్యాపార అవకాశమే మీ సేవా కేంద్రం. ఈ వీడియోలో నేను మీ సేవా కేంద్రం పెట్టడానికి ఏం చదువుకోవాలి, ఏ పరికరాలు కావాలి, ఏ వస్తువులు కావాలి, ఎలా అప్లై చేయాలి, ఎన్ని ఖర్చులు అవుతాయి, ఎంత లాభం వస్తుంది అనే మొత్తం అంతా క్లియర్గా నేను మీకు చెప్తాను. చివరిలో చిన్న చిట్కా కూడా ఉంది, వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. మీ సేవా కేంద్రం పెట్టడానికి ఖచ్చితంగా కొన్ని అర్హతలు అయితే ఉన్నాయండి. ఒకటి, మీరు ఖచ్చితంగా ఇంటర్ పాస్ అయి ఉండాలి. రెండు, ఖచ్చితంగా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఈ కంప్యూటర్ నాలెడ్జ్లోని కంపల్సరీ ఎంఎస్ ఆఫీస్ అనేది మీరు నేర్చుకుని ఉండాలి. ఇంకోటి ఏంటంటే స్కానింగ్ కానీ, లేకపోతే ప్రింట్ ప్రింట్అవుట్లు తీయడం కానీ ఇలాంటివన్నీ మీరు నేర్చుకుని ఉండాలి ముందుగా. ఇంకొకటి ఏంటంటే సర్టిఫికెట్స్, కంప్యూటర్ సంబంధించిన సర్టిఫికెట్స్ ఏమైనా మీ దగ్గర ఉంటే కనుక, అంటే డీసీఏ కానీ పీజీడీసీఏ కానీ ఇలాంటివి ఉంటే కనుక ఈ సర్టిఫికెట్స్ మీరు మీ సేవా కేంద్రం పెట్టడానికి చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. మీ సేవా కేంద్రం పెట్టడానికి కొన్ని పరికరాలు కావాలండి. ఒకటి, కంప్యూటర్ ఉండాలి లేదా ల్యాప్టాప్ ఉండాలి. మీరు చేసే ప్రతి పని కూడా ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ ద్వారా చేస్తారు కాబట్టి రెండాట్లో ఏదో ఒకటి ఉండాలండి. రెండు, స్కానర్ అండ్ ప్రింటర్ ఖచ్చితంగా ఉండాలండి. మూడు, ఇంటర్నెట్ కనెక్షన్ ఖచ్చితంగా ఇవ్వాలండి. నాలుగు, బయోమెట్రిక్ డివైస్, మీరు ఫింగర్ ప్రింట్ ఇవ్వడానికి బయోమెట్రిక్ డివైస్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. నాలుగు, మీరు ఏ ఏదైనా సడన్గా వర్క్ చేస్తున్నప్పుడు కరెంటు పోయిందనుకోండి, దానికి సంబంధించి మీకు ఇన్వర్టర్ అనేది పవర్ బ్యాకప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. దానివల్ల మీకు ఏ ఆటంకం లేకుండా వర్క్ అనేది ముందుకు వెళ్తుంది. నాలుగు, కస్టమర్లకి ఇబ్బంది లేకుండా కుర్చీలు, ఏదైనా మీరు వర్క్లో ఉన్నప్పుడు వెయిట్ చేయమని చెప్పడానికి కొన్ని కుర్చీలు అనేది రెడీగా ఉంచాలండి వాళ్ళు కూర్చోవడానికి. అలాగే ఫ్యాన్స్ కూడా ఆన్లో ఉంచాలి. మీ సేవా కేంద్రం పెట్టడానికి ఖచ్చితంగా ఒక షాప్ అనేది ఉండాలండి. కనీసం వంద చదరపు అడుగుల స్థలంలో ఉండేటట్లు ప్లాన్ చేసుకోండి. వీధికి దగ్గరగా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే కస్టమర్లు రావడానికి వెళ్ళడానికి ఈజీగా ఉండడానికి వీధికి దగ్గరలో ఉండేటట్లు ప్లాన్ చేసుకోండి. శుభ్రమైన వాతావరణంలో ఉంటే కనుక కస్టమర్లు అనేది రావడం, రిపీట్గా రావడం అనేది జరుగుతుంది. మీ సేవా ఫ్రాంచైజ్ పొందాలంటే ఖచ్చితంగా కొన్ని అనుమతులు, రిజిస్ట్రేషన్లు కంపల్సరీ జరగాలండి. ఒకటి, మీరు ఏపీ వాళ్ళైతే ఏపీ మీ సేవ ద్వారా అప్లై చేయొచ్చండి. రెండు, మీరు టీఎస్ వాళ్ళైతే టీఎస్ మీ సేవ ద్వారా కూడా అప్లై చేయొచ్చండి. లేదా స్థానిక మీ సేవ ఫ్రాంచైజ్ ద్వారా కూడా మీరు అప్లై చేయొచ్చండి. అప్లికేషన్ ఫారం ఫిలప్ చేసి కొన్ని డాక్యుమెంట్స్ దానికి జతపరిస్తే సరిపోతుందండి. డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే పాన్ కార్డ్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, ఒక ఫోటో కావాలి, మీరు చదువుకున్న స్టడీ సర్టిఫికెట్స్ కావాలండి, అద్దె ఒప్పందం, మీరు ఒకవేళ అద్దె షాప్ అద్దెకి తీసుకుంటే కనుక అద్దె ఒప్పందం కావాలండి, పోలీస్ క్లియరెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి, ఒక ఫోటో కూడా కంపల్సరీ ఉండాలండి. ఇవన్నీ జతపరిచి మీరు అప్లై చేస్తే మీరు మీ మీ సేవ ఫ్రాంచైజ్ అనేది పొందవచ్చు.
రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కొన్ని స్థానిక సంస్థలు ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుందండి. మీ సేవా కేంద్రం పెట్టడానికి మీకు అయ్యే ఖర్చు అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు అవుతుందండి. అవి ఓన్లీ మీ మీరు లోపల కొన్న వస్తువులకి లేదా షాప్ కోసం మాత్రమే. మీకు ఆదాయం వచ్చే మార్గం ఎలా అంటే, మీకు ప్రతి సర్వీస్కి పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు మీకు కమిషన్ అనేది వస్తుంది. రోజుకి ఇరవై నుంచి ముప్పై మంది వరకు మీ షాపుకి వచ్చిన నెలకి పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు మీకు ఆదాయం రావడం జరుగుతుంది. మీరు నేను చెప్పినవన్నీ పాటించండి. మీ షాప్ని శుభ్రంగా ఉంచండి, ఆధునికంగా ఉంచండి. కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ రావడం అయితే ఖాయమండి. ఇంటర్మీడియట్ చదివిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఉపయోగించుకోండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందనే అనుకుంటున్నాను. అయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి తెలుగు బిజినెస్ ఐడియాస్ ఛానల్కు. Thank you.